దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం జూన్ పదమూడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభు. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. వినిన వాక్యం మా హృదయాలు ఫలింపచేయండి. వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఎస్తేరు గ్రంథము నాలుగు నుండి ఏడు అధ్యాయము. నాలుగవ అధ్యాయము. జరిగినదంతయు తెలియగానే మొర్దెకై తన బట్టలు చింపుకుని గోనె పట్టలు వేసుకుని బూడిద పూసుకుని పట్టణము మధ్యకు బయలువెళ్ళి మహాశోకముతో రోదనము చేసి రాజు గుమ్మము ఎదుటికి వచ్చెను. గోనెకట్టు కొనినవాడు రాజు గుమ్మమున ప్రవేశింపకూడదన్న ఆజ్ఞ కలదు. రాజు యొక్క ఆజ్ఞయు శాసనమును ఏ సంస్థానమునకు వచ్చెనో అక్కడ ఉన్న యూదులు ఉపవాసముండి మహా దుఃఖములోను ఏడ్పులోను రోదనలోను మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకుని పడి ఉండిరి. ఎస్తేరు యొక్క పనికత్తెలను ఆమె దగ్గరనున్న షండులను వచ్చి జరిగిన దాన్ని ఆమెకు తెలియజేయగా రాణి గొప్ప మనోవిచారము కలదై మొర్దెకై కట్టుకొని ఉన్న గోనెపట్టును తీసివేయమని ఆజ్ఞ ఇచ్చి కట్టించుకొనుటకే అతని వద్దకు వస్త్రములు పంపెను. గాని అతడు వాటిని తీసుకొనలేదు. అప్పుడు ఎస్తేరు తన్ను కనిపెట్టి ఉండుటకు రాజు నియమించిన షండులలో హతాకు అను ఒకని పిలిచి అది ఏమైనది ఎందుకైనది తెలుసుకొనుటకు మొర్దెకై వద్దకు వెళ్ళమని ఆజ్ఞ ఇచ్చెను. హతాకు రాజు గుమ్మం ఎదుటనున్న పట్టణపు వీధిలో నుండి మొర్దెకై వద్దకు పోగా మొర్దెకై తనకు సంభవించినదంతయు యూదులను నాశనము చేయుటకు గాను హామాను వారిని బట్టి రాజు ఖజానాకు తూచి ఇచ్చిన దానిని చెప్పిన సొమ్ము మొత్తము ఇంత అనియును అతనికి తెలిసి వారిని సంహరించుటకై షూషానులో ఏబడిన ఆజ్ఞ ప్రతిని ఎస్తేరునకు చూసి తెలుపుమనియు ఆమె తన జనుల విషయమై రాజును వేడుకొని అతని సముఖమందు విన్నపము చేయుటకే అతని యొద్దకు పోవలనని చెప్పమనియు దాని అతనికిచ్చెను. హతాకు వచ్చి మొర్దెకై యొక్క మాటలను ఎస్తేరుతో చెప్పెను. అంతటి ఎస్తేరు మొర్దెకైతో చెప్పమని హతాకునకు సెలవిచ్చినదేమనగా, పిలువబడక పురుషుడే గాని స్త్రీయే గాని రాజు యొక్క అంతర్గృహమున ప్రవేశించిన ఎడల బ్రతుకున్నట్లుగా రాజు తన బంగారపు దండమును ఎవరి తట్టు చూ చాపునో వారు తప్ప ప్రతివాడు సంహరింపబడునన్న కఠినమైన ఆజ్ఞ కలదని రాజసేవకులకు అందరికీ అతని సంస్థానంలో ఉన్న జనులకు అందరికీ తెలిసే ఉన్నది. నేటికి ముప్పది దినముల నుండి రాజునొద్దకు ప్రవేశించకు నేను పిలువబడలేదని చెప్పుమనెను. వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలుపగా మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చి, రాజనగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనసులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనమని చెప్పుమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషానునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసముండి మూడు దినముల అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును. నేను నశించినా నశించెదను. అటువలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన అంతటి ప్రకారముగా జరిగించెను.
ఐదవ అధ్యాయము. మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజునగరు యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను. రాజునగరు ద్వారమునకు ఎదురుగా ఉన్న రాజ ఆవరణములో తన రాజ ఆసనము మీద రాజు కూర్చుని ఉండెను. రాణి అయిన ఎస్తేరు ఆవరణంలో నిలవబడి ఉండుట రాజు చూడగా ఆమె యందు అతనికి దయపుట్టెను. రాజు తన చేతిలో నుండి బంగారపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొన ముట్టెను. రాజు, రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను? నీ మనవి ఏమిటి? రాజ్యములో సగము మట్టుకు నీకు అనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా, ఎస్తేరు, రాజునకు యుక్తముగా తోచినయెడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజువైన తామును హామానును నేడు రావలెనని కోరుచున్నానని ప్రత్యుత్తరమిచ్చెను. ఎస్తేరు మాట ప్రకారముగా జరుగునట్లు హామాను చేయవలెనని త్వరపెట్టుమని రాజు సెలవీయగా రాజును హామానును ఎస్తేరు చేయించిన విందునకు వచ్చిరి. రాజు ద్రాక్షారసపు విందుకు కూర్చుండి ఎస్తేరును చూచి, నీ కోరిక ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? అది నీ రాజ్యములో సగం మట్టుకైనను చేయబడునని చెప్పగా ఎస్తేరు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను. రాజువైన తమ దృష్టికి నా ఎడల దయ కలిగి నా మనవి చొప్పునను నా కోరిక చొప్పునను జరిగించుట రాజువైన తమకు అనుకూలమైతే రాజువైన తామును హామానును మీ నిమిత్తము నేను చేయింపబో విందునకు రావలెను. రాజువైన తాము చెప్పినట్లు రేపటి దినమున నేను చేయుదును. ఇదే నా మనవియు నా కోరికయు అనెను. ఆ దినమందు హామాను సంతోషించి మనో ఉల్లాసము గలవాడై బయలువెళ్ళి రాజుగుమ్మమున ఉండు మొర్దెకై తన్ను చూచియు అతడు లేచి నిలవకయు కదలకయు ఉన్నందున మొర్దెకై మీద బహుగా కోపగించెను. అయితే హామాను కోపం అణచుకొని తన ఇంటికి పోయి తన స్నేహితులను తన భార్య అయిన బెరేష్ జెరెషును పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చి చాలామంది పిల్లలు తనకు ఉండుటను గూర్చి రాజు తన్ను ఘనపరిచి రాజు క్రింద నుండి అధిపతుల మీదను సేవకుల మీదను తను ఎలాగున పెద్ద చేసెనో దానిని గూర్చి వారితో మాట్లాడెను. మరియు అతడు, రాణి అయిన ఎస్తేరు తాను చేయించిన విందునకు రాజును నన్ను తప్ప మరి ఎవనిని పిలిపించలేదు. రేపటి దినమున కూడా రాజుతో కలిసి విందునకు రమ్మని నాకు సెలవైనదని తెలియజేసెను. అయితే యూదుడైన మొర్దెకై రాజుగుమ్మమున కూర్చుని ఉండుట నేను చూచినంతకాలం ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమీ లేదని అతడు చెప్పగా, అతని భార్య అయిన జెరెషును అతని స్నేహితులందరూ యాభై మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్య చేయించుము, దాని మీద మొర్దెకై ఉరితీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయుము, తర్వాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని అతనితో చెప్పిరి. ఈ సంగతి హామానునకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించెను. ఆరవ అధ్యాయము. ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజ్యపు సమాచార గ్రంథము తెమ్మని రాజు ఆజ్ఞ ఇయ్యగా అది రాజు ఎదుట చదివి వినిపింపబడెను. ద్వారపాలకులైన బిగ్తాను తెరేషు అను రాజు యొక్క ఇద్దరు నపుంసకుల రాజైన అహష్వేరోషును చంప యత్నించిన సంగతి మొర్దెకై తెలిపినట్టు అందులో వ్రాయబడి ఉండెను. రాజు ఆ సంగతి విని, ఇందు నిమిత్తము మొర్దెకైకి బహుమతి ఏదైనను ఘనత ఏదైనను చేయబడెనా అని అడగగా రాజు సేవకులు అతనికి ఏమీ చేయబడలేదని ప్రత్యుత్తరమిచ్చిరి. అప్పుడు ఆవరణంలో ఎవరో ఉన్నారని రాజు చెప్పెను. అప్పటికి హామాను తాను చేయించిన ఉరికొయ్య మీద మొర్దెకైని ఉరితీయింప సెలవిమ్మని రాజుతో మనవి చేయుటకై రాజనగరు యొక్క ఆవరణములోనికి వచ్చి ఉండెను. రాజసేవకులు ఏలినవాడా చిత్తగించుము, హామాను ఆవరణంలో నిలవబడి ఉన్నాడని రాజుతో చెప్పగా రాజు అతని రానీయుడని సెలవిచ్చినందున హామాను లోపలికి వచ్చెను. రాజు ఘనపరచ నపేక్షించు వానికి ఏమి చేయవలనని రాజు అతన్ని అడగగా హామాను నన్ను గాక మరి ఎవరిని రాజు ఘనపరచునని అపేక్షించిన తనలో తాను అనుకుని రాజుతో ఇట్లనెను, రాజు ఘనపరచ అపేక్షించు వానికి చేయతగినదేమనగా రాజు ధరించుకుని రాజవస్త్రములను, రాజు యొక్క గుర్రమును, రాజు తన తల మీద ఉంచుకుని రాజకిరీటమును ఒకడు తీసుకుని రాగా గనులైన రాజు యొక్క అధిపతుల్లో ఒకడు ఆ వస్త్రములను ఆ గుర్రమును పట్టుకుని రాజు ఘనపరచ అపేక్షించు వానికి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రం మీద అతను ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటింపవలెను. అందుకు రాజు నీవు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని రాజుగుమ్మమునొద్ద కూర్చున్న యూదుడైన మొర్దెకైకి అలాగుననే చేయుము, నీవు చెప్పిన దానిలో ఒకటి విడువక అంతయు చేయమని హామానుకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకుని మొర్దెకైకి ఆ వస్త్రములను ధరింపచేసి ఆ గుర్రం మీద అతను ఎక్కించి రాజవీధిలో అతను నడిపించుచు రాజు ఘనపరచ అపేక్షించు వానికి ఈ ప్రకారము చేయ తగునని అతని ముందర చాటించెను. తర్వాత మొర్దెకై రాజగుమ్మనొద్దకు వచ్చెను. అయితే హామాను తల కప్పుకొని దుఃఖించుచు తన ఇంటికి త్వరగా వెళ్ళిపోయెను. హామాను తనకు సంభవించినదంతా తన భార్య అయిన జెరెషునకు తన స్నేహితులకు అందరికీ తెలుపగా అతని యొద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరెషును ఎవని చేత నీకు అధికార నష్టము కలుగుచున్నదో ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన ఎడల అతని మీద నీకు జయము కలుగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి. వారు ఇంకా మాట్లాడుచుండగా రాజు యొక్క నపుంసకులు వచ్చి ఎస్తేరు చేయించిన విందునకు రమ్మని హామానును త్వరపెట్టిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహిమా ఘనతకు అర్హుడవు, యోగ్యుడవు, పూజ్యుడవు, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు ప్రభా. నీ కృప కొరకు, నీ దయ కొరకు, నీ సన్నిధి కాంతి కొరకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా అపరాధములు క్షమించి, మా పాపములు క్షమించి, మా తలంపులు క్షమించి, మా ఆలోచనలు క్షమించు నాయనా. నీ పరిశుద్ధ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి. వాక్యమే ఉన్న దేవా, వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. దినదినము మాతో మాట్లాడండి, మమ్మల్ని రూపాంతరపరిచి నీ రూపులోకి మార్చుకోండి ప్రభ. నీ పరిశుద్ధ రక్తంతో కడిగి మా అపరాధములు, పాపములు, దోషములు దయతో క్షమించండి. మా కుటుంబస్తుల పాపములు సైతము దయతో క్షమించు ప్రభ. మా ఇరుగు పొరుగు, మా బంధువులు, స్నేహితులు, మా పట్టణము, మా తెలుగు రాష్ట్రాలను, మా భారతదేశమును నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశంపై నీ కృప కలుగునుగాక. భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. భారతదేశంలో నీ చిత్తమే జరుగునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. అందరూ సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం గలవారే ఉండునట్లు మనోనేత్రములు యేసుక్రీస్తు నామంలో తెరవబడునుగాక అని ప్రార్థిస్తున్నామయ్య. ఇజ్రాయెల్ దేశానికి కూడా క్షేమం కలుగునుగాక. ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానం ఉంచండి. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించండి. ప్రపంచ దేశాలన్నిటినీ జ్ఞాపకం చేసుకోండి. వాటి పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృపనివ్వండి ప్రభువా. అయ్యా తండ్రి, నీకు వందనాలు. బుద్ధి, జ్ఞాన వివేకములతో పరిపాలించుటకు, నీతి న్యాయంతో పరిపాలించుటకు జ్ఞాన వివేకములు అనుగ్రహించండి. అయ్యా తండ్రి నాయన, నీకే వందనాలు. సమస్త మానవాళికి నీ కృపను అనుగ్రహించండి. అందరికీ అంతటా రక్షణ కలుగునట్లు ఇంకను సువార్తికులను లేపండి.
ప్రార్థనా వీరులను లేపండి. రోధించే స్త్రీలను, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థించే పురుషులను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కృపను నీ దయను పాలించండి. నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా తండ్రి, దైవజనులు అందరి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభు. యథార్థంగా నీ పరిచర్యలో సేవ చేస్తున్న ప్రతి దైవజనుని బలపరచు, మంచి ఆరోగ్యము దయచే, రాకపోకలను కాపుదల నుంచి, వాహనంపై నీ రక్త ప్రోక్షణ నుంచి, నిలవబడిన ప్రతి చోట వాక్శక్తిని అనుగ్రహించి ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయములను వారికి అనుగ్రహించండి. ఆత్మకార్యాలు జరిగించండి. నూతన ఆత్మల పంటనైనా దయచేయమని వేడుకుంటున్నాం. క్రైస్తవులందరినీ రూపాంతరపరిచిన రూపంలోకి మార్చుకుని డినామినేషన్స్ భేదములు తొలగించండి. అందరూ ఏకతాటిపైకి వచ్చే కృపను మీరు అనుగ్రహించమని, మీ చిత్తమే అన్ని విషయాలు జరిగించమని వేడుకుంటూ ప్రభా, అయ్యా ఈ ఉదయకాలమున ప్రభా సురీనమే దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దేశంపై నీ కృప కలుగునుగాక. ఈ దేశ ప్రజలకు రక్షణ కలుగునుగాక. ఈ దేశ ప్రజల మనోనేత్రాలు వెలిగించబడునుగాక. హృదయాలు తెరవబడునుగాక. ఈ దేశ అధికారులకు నీ కృపనివ్వండి, నీ గొప్ప రక్షణ భాగ్యం ఇవ్వండి ప్రభు. ఈ దేశంలో ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా అందరూ అంతటా రక్షించబడినట్లు నైనా అందరికీ సువార్త అందించబడినట్లు నీ కృప కలుగునుగాక. నీ వెలుగు ఈ దేశంలో కలుగునుగాక. చీకటి క్రియలు లయపరచబడునుగాక. దుష్టుడు కాడి విరిగిపోవునుగాక. ఈ దేశంలో నీ చిత్తము జరుగునుగాక. నీ రాజ్యము స్థాపించబడునుగాక అని ప్రార్థిస్తూ అయ్యే ఉదయకాలంలో ఈ చిన్ని ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనిచున్నామా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తము పరలోకమునందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందును నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. ఇలా అపరాధం చేసిన మేము క్షమించిన ప్రకారం మా అపరాధమును క్షమించము. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి తప్పించము. ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమయు నీవై ఉన్నది. ఆమేన్. ప్రభు యేసు రక్తమే జయం. ప్రభు యేసు వాక్యమే విజయం. ప్రభు యేసు నామంలో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.